Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే రవణక్కపేట, మనకు మా ఊరికి విసనపేటకు ఒక 14 కిలోమీటర్లు ఉంటుంది రవణక్కపేట. ఆ ఊరు ఒక 11 ఐరన్ పైపులు, ఒక 6 10 అడుగులు సిమెంట్ రేకులు, ఒక 12 8 అడుగులు సిమెంట్ రేకులు వేసుకెళ్ళాలి. ఈ కిరాయి అయితే సాయంకాలం వచ్చింది. మనం పొద్దున్న నుంచి పడిగాపులు ఖాయం ఖాయం ఖాయంగా 2 కిరాయిలు వచ్చిపోయినాయి. ఇది మూడో కిరాయి. ఈ మూడో కిరాయి కూడా వదలకూడదని ఇక దీన్ని సెట్ చేశాను ఏదో విధంగా కిరాయి. అయితే 2 రోజులు అవుతుంది కిరాయికి వెళ్ళక. ఇక ఈ కిరాయి కూడా మిస్ అయిందంటే ఇక మనకి మామూలుగా ఉత్తి చేతులతో ఇంటికి వెళ్ళిపోవటం అని ఇక ఈ కిరాయి కూడా సెట్ చేశాను. కిరాయి కూడా చాలా బొటాబొటీ కిరాయి ఇది. అయితే లోడింగ్కి అయితే పెట్టాను, 5:30కే లోడింగ్కి పెట్టాను. కిరాయి ఏంటంటే ఇది రిస్క్ ఎక్కువ. మనం ఇవన్నీ కట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక 30 సొవ్వులు ఉన్నాయి. సన్న సొవ్వులు ఒక 15, పెద్ద సొవ్వులు ఒక 15, మళ్ళీ వేరే సాటకి వెళ్ళి కట్టుకోవాలి. మళ్ళీ ఆ సొవ్వులకు సపరేట్గా కట్టాలి, మళ్ళీ దీనికి వీటికి సపరేట్గా కట్టాలి. ఇవి అయితే 11 పైపులు మొత్తం కలిపి 11 పైపులు కాటా పెట్టేసిన తర్వాత మనం ఏం చేయాలంటే వెనకమాల సూపర్ పట్టా కంపల్సరీగా మనం చేయాల్సిన పని ఏంటంటే వెనకమాల సూపర్ పట్టా కంపల్సరీ కట్టుకోవాలి. ముందు సూపర్ పట్టా కట్టుకున్న తర్వాత అప్పుడు దానిపైన తాడు వేసుకుంటే జారు. ఈ పైపులు ఏంటంటే ఊకిన అట్ట దాని మీద ఐరన్ పైపు కదా వెనకమాల, ఇది ఐరన్ పైపు అదే ఐరన్ పైపు కదా, వెనకమాల పెట్టగానే జారి వచ్చేసేస్తుంది. ఇవన్నీ కట్టుకున్న తర్వాత మళ్ళీ నేను సిమెంట్ రేకులు లోడు పెట్టాలి. పక్కనే లేక అది ఆ లోపల పక్కే సిమెంట్ రేకులు కూడా. సరే పైపులు అయితే లోడ్ అయిపోయినాయి. పైపులకి అయితే వెనకమాల సూపర్ పట్టా మొత్తం కట్టేసేసాను. ఇక రేకులు వేద్దామని రేకులు పెట్టాను. వెనకమాల ఏంటంటే రేకులు కరెక్ట్గా వెనకమాల డోర్ కాయలేదు. సరే ఒక బస్తా ఉంది, ఆ ఒక బస్తా పెట్టించాను. పెట్టించి ముందు 6 అడుగుల రేకులు వేస్తున్నారు. ముందు 6 అడుగుల రేకులు, 10 అడుగుల రేకులు 6 పెద్ద రేకులు వేస్తున్నారు ముందు. ఆ పెద్ద రేకులు వేసిన తర్వాత 8 అడుగుల రేకులు ఒక 12 రేకులు వేయాలి. ఇది వచ్చి హై స్కూల్, విసనపేటలో హై స్కూల్ ఆపోజిట్లో ఉంది విజయకృష్ణ హార్డ్వేర్ అని, బద్రీ గారు ఐరన్ షాప్ అంటారు. ఇక్కడ ఏంటంటే పెయింటు మామూలుగా ఇంటికి కావాల్సిన మొత్తం ఇంటికి కావాల్సిన సామాన్లు, పెయింట్ ఏంటి మామూలుగా బోల్ట్లు, నట్లు, ఐరన్ పైపులు మొత్తం అన్నీ దొరుకుతాయి. ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ ఈ షాపులో, ఈ బద్రీ గారు ఐరన్ షాపులో. కుర్రోళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వేస్తారు. రేకులు వేయటం కానీ పైపులు వేయటం కానీ జాగ్రత్తగా వేస్తారు. కొంచెం సీనియర్ మోస్ట్ కుర్రోళ్ళు ఇక్కడ వీళ్ళిద్దరు ఉన్నారు చూసారా, వీళ్ళు సీనియర్ మోస్ట్ కుర్రోళ్ళు, జాగ్రత్తగా వేస్తారు రేకులు కూడా. కొంచెం ఏదైనా తాడు పట్టుకోమన్నా తాడు పట్టుకుంటారు, మనకి ఏదైనా కొంచెం సాయం చేయమన్నా చేస్తారు. కొన్ని కొన్ని సార్లు అయితే కొంచెం వాళ్ళ పని ఏంటంటే మా పని మేము రేకులు వేసామంటే మీరే కట్టుకోండి అని చెప్తారు కొంతమంది అయితే. కొన్నిసార్లు అన్ని సార్లు ఉండరు అనుకో.
ఇంక ఈ రేకులు కూడా మొత్తం లోడ్ చేసుకున్న తర్వాత మనం అప్పుడు ఆ పైపులుగా సువకాడికి వెళ్ళాలి. రేకులు అయితే లోడ్ అయిపోయినాయి. అయితే ఆయన బిల్లు తీసుకురావడానికి వెళ్ళాడు, బిల్లు తీసుకొచ్చారు. సరే ఇక ఆల్రెడీ బయలుదేరుతున్నాం. ఇప్పుడు సువకాడికి వెళ్ళి ఆ సువ్వ వేసుకోవాలి. కొంచెం లోడ్ ఉంది కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ గుంటలు ఉన్నాయి బాగా. ఎదర మనకేంటంటే ఎదర ఒక 5 అడుగులు వచ్చింది, వెనకమాల ఒక 5 అడుగులు వచ్చింది, మొత్తం కలిపి 20 అడుగులు పైపులు కదా. కొంచెం వెనకమాల రివర్స్ చేసేటప్పుడు కానీ తిరిగేటప్పుడు కానీ మనం, ఎందుకంటే బారులు ఉన్నాయి కదా పైపులు, జాగ్రత్త చూసుకోవాలి. ఎదర కూడా మెయిన్ రోడ్డు తారు రోడ్డు ఉంది కదా, ఆ మెయిన్ రోడ్డు ఎక్కేటప్పుడు కూడా మామూలుగా ఏంటంటే ఎంటీ బండిలాగా ఎక్కేస్తాం మనం, ఏమంటే ఎదర ఏమి ఉండవు కదా అని. ఈ లోపల అటు నుంచి ఏదైనా ఇటు నుంచి ఏదైనా లారీ కానీ బస్సు కానీ వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అటు ఇటు చూసుకొని కంపల్సరీగా జాగ్రత్త చూసుకొని మెయిన్ రూట్ ఎక్కాలి. ఈ బారు పైపులు ఉన్నప్పుడు కంపల్సరీగా అటు ఇటు చూసుకొని మెయిన్ పైపులు ఈ మెయిన్ రూట్ ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఎక్కాలి. ఎందుకంటే ఎవరో ఒకరు లారీలు వస్తాయి, ఆ లారీల వాళ్ళకి తగలకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. సువ్వ అయితే ఇక్కడే వేసుకోవాలి. ఇక శ్రీరామ్ థియేటర్ ఆపోజిట్లో లోపలికి వెళ్ళాలి, అక్కడ గోడమే. ఇక వాళ్ళు కట్టేసే టైం అయింది, ఇక మన సువ్వ కోసం ఆగారు వాళ్ళు. ఇది శ్యాము గారి గోడం, ఇది శ్యాము గారి సిమెంట్ కొట్టు అంటారు. బద్రి గారి తమ్ముడిది ఇది కూడా. ముందు ఎదరికి ఎక్కిచ్చేసాను, వెనక్కి రివర్స్ చేయటం ఎందుకులే అని ముందు ఎదరికి ఎక్కిచ్చేసాను. ఈ సువ్వ వేస్తున్నారు. ఈ సువ్వ ఏంటంటే ఆ పైప్ మీద వేస్తే సువ్వ జారిపోతుంది. సరే అని కొంచెం పక్కకి వేపించేసి దానికి కొన్ని ఏమో అవతల పక్క వేయించాను, కొన్ని అవతల పక్క వేయించాను. వీటికంటే ఈ పైపుల కంటే నాకు ఎక్కువ రిస్క్ అయింది ఆ సువ్వ కడతాం. ఎందుకంటే సువ్వ గోతులో పడితే ఆ పైప్ నుంచి జారిపోతుంది, మామూలుగా అయితే జారదు. అదంతా పైప్ అంతా ఆయిల్ ఉంది కాబట్టి పైప్ మీద జారిపోతుంది. ఈ ఇట్లా కట్టేదానికంటే నాకు ఆ సువ్వ కడతమే ఎక్కువ రిస్క్ అయింది. సరే సెంటర్కి అయితే వచ్చేసాం. మరి నూజివీడు రూట్లో పెట్రోల్ బంక్ ఉంది కదా, హెచ్పి బంక్ దగ్గర ఆగమన్నాను. ఆ హెచ్పి బంక్ దగ్గర రండి, నేను డీజిల్ కొట్టించుకోవాలంటే సరే అని ఆ హెచ్పి బంక్ దగ్గరికి వచ్చాడు. నేనే ముందర వచ్చాను, ఆయన ఒక పావు గంటకు వచ్చాడు. ఆయన నెంబర్ నేను తీసుకోలేదు, నా నెంబర్ ఆయన తీసుకోలేదు. నాకేంటంటే షాపులో వాళ్ళు ఫోన్ చేశారు కాబట్టి నేను బండి కిరాయి తీసుకొచ్చి పెట్టేశాను. ఇక్కడ కరెక్ట్గా పావు గంట ఉన్నాను. సరే పావు గంట తర్వాత వచ్చాడు. ఇక ఆయిల్ కొట్టించుకొని నన్ను ఎక్కడ రమ్మంటారు, మీరు ఎక్కడ ఆగమంటారంటే, మీరు రవణక్కపేట ఎంట్రన్స్లో ఊళ్ళో కూడా వెళ్ళొద్దు, ఎంట్రన్స్ లాగానే నేను వస్తానని నా నెంబర్ తీసుకోండి అని నేనేదో ఈ హడావుడిలో ఉండి నా నెంబర్ తీసుకోమన్నాను. ఆయన ఏం చేశాడు, నా నెంబర్ రింగ్ ఇవ్వలేదు. నేనేం చేశానంటే ఇక మామూలుగా వెళ్ళి ఆ రవణక్కపేట అటు రోడ్డు కాడికి వెళ్ళి అక్కడ ఆగాను. ఆగితే ఫోన్ చేస్తుంటే ఆయన ఫోన్ మనకు రింగ్ ఇవ్వలేదు. ఎలా చేస్తాం ఫోన్, ఇక అట్టా కూర్చొని ఉంటే ఆయన వేరే వాళ్ళకి ఫోన్ చేసి అక్కడ అడ్డ రోడ్డు దగ్గర ఆగమన్నాను నేను, దిగవల్లి అడ్డ రోడ్డు దగ్గర ఆగమన్నాను, అక్కడ బండి ఉంటుంది వెళ్ళమంటే సరే ఒక కుర్రోడిని పంపించారు. ఆ కుర్రోడు ఏం చేశాడు, ఇటు నుంచి ఎంత ఒక అర కిలోమీటర్ తీసుకెళ్తే అటు అర కిలోమీటర్లు దిగుమతి పాయింట్కి వెళ్ళిపోతాం, కాకపోతే చిన్న చిన్న గోతులు ఉన్నాయి అక్కడ. ఆ కుర్రోడు ఏం చేశాడు, ఇటు గోతులు ఉన్నాయి అనుకోని అటు ఊళ్ళో నుంచి తీసుకెళ్తే అటు పెద్ద గోతులు రెండు ఉన్నాయి. ఏంటంటే అటు ఇటు వాటర్ వెళ్ళటానికి గోతు గాడి కొట్టేశారు, గాడి కొట్టి రాళ్ళు వేసేసారు. కాకపోతే ఆ గోతుల్లో దింపి మనం చాలా జాగ్రత్తగా మళ్ళీ ఎక్కించుకొని వాళ్ళ ఫ్లాట్ దగ్గరికి తీసుకెళ్ళడానికి మనం చాలా రిస్క్ పడ్డాను. ఎందుకంటే చీకటి టైంగా, పగలనుకోండి ఏదో ఒకటి ఎటో ఒకటి కప్పుకున్నా తిప్పుకొని వెనక తిప్పుకొని అటు తిరిగి రావచ్చు వెళ్ళని కాడికి. ఇప్పుడు ఈ పెద్ద బార్ల మీద ఈ లోడ్ల మీద ఎటు పక్క దింపినా ఎటు దిగిందో ఎటు దిగిందో ఎటు ఎక్కిందో కూడా తెలియదు. ముందు అయితే రేకులు దింపేసుకోమన్నాను, రేకులు అయితే దింపేశారు, సువ్వ కూడా దింపేశారు, దిగుమతి అయితే అయిపోయింది. ఇక మనం ఇటు నుంచి వెళ్ళమన్నారు, ఇటు నుంచి ఏం లేదు, ఒక రెండు గోతులే ఉన్నాయి. అసలు ఆ గోతులు కూడా పెద్ద లెక్క కాదు. ఆ గోతులు ఎక్కడం అంటే మెయిన్ రూటే వచ్చేసింది. ఇదే దారి, దిగుమతి అయిపోయింది. దిగుమతి అయిపోయాక ఈ దారిలో వెళ్ళండి అన్న, మీకు ఇబ్బంది ఉండదు. ఆ పిల్లలకి ఏంటంటే తెలియదు, అటు నుంచి తీసుకొచ్చారు వాళ్ళు, మెయిన్ దారి అదనుకొని వాళ్ళు అటు నుంచి తీసుకొచ్చారన్న, మీకు ఏం ఇబ్బంది ఉండదు, ఇటు నుంచి వెళ్ళండి అంటే సరే నేనేం చేశానంటే ఇక ఇటే తిప్పాను. ఇటు తిప్పితే ఏముంది, అది ఆ బైక్ వస్తుంది, ఆ బైక్ దాటినమ్మటనే మెయిన్ రూట్ ఉంది. ఆ ఎదర గోతులు ఉన్నాయి, ఆ రెండే రెండు గోతులు, అంతకంటే పెద్ద గోతులు అవతల పక్క నుంచి నిదానంగా వచ్చాను. అది అక్కడ కనపడుతుంది చూసారా లైటింగ్, అదే మెయిన్ రూట్. నేను మా పిల్లోడిని అడిగాను, బాబు ఇటు పక్కకి వెళ్ళాలంటే ఇటు బాగలేదు అన్నాడు. అదిగో మెయిన్ రూట్కి అయితే వచ్చేసాం. అర కిలోమీటర్ కూడా లేదు, హాఫ్ కిలోమీటరే ఉంటుంది. మెయిన్ రూట్ అయితే ఎక్కేసాం. ఇది వచ్చి డైరెక్ట్గా అటు వెళ్తేనేమో రవణక్కపేట వెళ్ళిపోద్ది, ఇటు వెళ్తే మళ్ళీ మనం వచ్చిన దారే ఇది. ఈ దారి అయితే అంతవరకు అసలు అన్ని పెద్ద పెద్ద గోతులు ఈ దారిలో కూడా, మెయిన్ దారిలో కూడా ఈ దారి కూడా పోసేశారు. ఎట్టయితే సేఫ్గా చాలా జాగ్రత్తగా అయితే సరుకు దింపాను. సిమెంట్ రేకులు కానీ పైపులు కానీ జాగ్రత్తగా దింపాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. లైక్ మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Bye friends, bye.